హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే ఏంటి హాస్పిటల్ బెడ్, చేతికి పాప చేతికి ఐవి, సెలాన్ బాటిల్స్ ఇవన్నీ అనుకుంటున్నారు కదా. ఏమీ లేదండి, ఓవర్ కేరింగ్ ఎక్కువైపోయి మా పాప విషయంలో ఒక చిన్న పొరపాటు చేశాను. నా పొరపాటు ఒక 70% ఉంటే పాప పొరపాట్లు అంటే పాప కొద్దిగా పిల్లల మాట వినరు కదా అప్పుడప్పుడు రెగ్యులర్గా. సో ఆమె పొరపాటు ఒక 30% ఉంది. సో ఇవన్నీ కలిపి ఈమె ఇలా ఒక 2-3 డేస్ హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. పెద్ద సీరియస్ ఏమీ కాదు. అసలు ఇంతకీ విషయం ఏం జరిగిందనేది చెప్తాను. అలాగే నేను పాప హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎలా మేనేజ్ చేశాననేది ఒక సింపుల్ వ్లాగ్లా చేసేసాను అనమాట. యాక్చువల్లీ ఇలా పిల్లలు కానీ ఎవరైనా ఇంట్లో ఎవరైనా ఇలా హాస్పిటలైజ్ అయితే ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవాలి, తీసుకుంటారు, తీసుకోవచ్చు కూడా. బట్ నేను ఎందుకో ఈసారి ఎవరికి చెప్పలేదండి. మా వారు నేనే చూసుకున్నాం, మ్యాక్సిమం నేనే చూసుకున్నాను. ఒక 70% పొరపాటు నాది ఉంది కాబట్టి 70% అంతా కూడా నేనే చూసుకున్నాను. ఆయన కూడా హెల్ప్ చేశారు. అఫ్కోర్స్ ఆయన లేకపోతే నేనేం చేయగలను, ఏమీ చేయలేను. ఇంకోటి ఏంటంటే లక్కీగా పాప హాస్పిటల్లో ఉన్నప్పుడు సిరి పాపకి ఎగ్జామ్స్ లేవు. సో దాన్ని బట్టి తను ఇంకా ఇంట్లోనే ఉండి చదువుకుంటుంది అనమాట. సో అలా ఎలా మేనేజ్ చేశాను, ఏం జరిగింది అనేది వ్లాగ్లో చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇది సెకండ్ డే, పాప హాస్పిటల్లో ఉన్నప్పుడు థర్డ్ డే అనమాట. డిశ్చార్జ్ అయిపోతున్నాము ఆ రోజే. అయినా కూడా కొద్దిగా డిశ్చార్జ్ అవ్వడానికి టైం పడుతుంది కదా అని టైంకి ఫుడ్ పెట్టాలి అనేసి నేను ఆమె కోసం ఆ రోజే రైస్ తినడం స్టార్ట్ చేసింది. 2 డేస్ అసలు ఏ ఫుడ్ లేదు, అంతా కూడా సెలూన్ బాటిల్సే. సో తన కోసమని మంచిగా అన్నీ వేసి వాము, జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇవన్నీ వేసి చక్కగా పోపు పెట్టేసి లైట్గా చింతపండు పులుపు ఎక్కువ లేకుండా లైట్గా చింతపండు వేసేసి టమాటాలు వేసేసి కరివేపాకు వేసేసి రసం పెట్టేశాను. అలాగే రైస్ పెట్టేశాను ఒక పక్క. ఇంకోటి ఇంట్లో మా అందరి కోసం కూడా బరబాటి ఫ్రై చేస్తున్నానండి. ఇంకా పాప కోసం, రోనీ పాప కోసం వచ్చేసి, చిన్న పాప కోసం వచ్చేసి బెండకాయ ఫ్రై చాలా లైట్గా తక్కువ ఆయిల్ వేసేసి చాలా లైట్గా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అంటే మరీ అంత ఫ్రైలా కాకుండా కొంచెం దగ్గర కూరలా రెడీ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ 2 డేస్ కూడా, మిగిలిన 2 డేస్ కూడా నేను అలాగే మేనేజ్ చేసేసానండి. అంటే నైట్ నేను ఉంటున్నాను పాప దగ్గర, నైట్ టైం ఉండేదాన్ని. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నేను ఇంటికి వచ్చేస్తే ఆయన వెళ్ళిపోయేవారు. అంటే ఆయన ఇంట్లో ఉండేవారు పెద్ద పాప దగ్గర. ఆయన హాస్పిటల్కి రాగానే నేను ఇంటికి వచ్చేసి ఇల్లు అది క్లీన్ చేసేసుకొని మార్కెట్కి వెళ్ళి కాయగూరలు అవి తెచ్చేస్తే, అంటే ఫ్రెష్గా వండి పెట్టాలనే ఉద్దేశంతో కాయగూరలు, ఫ్రూట్స్ అవన్నీ తెచ్చేసుకుంటూ నేను ఇంట్లోని వంట అది చేసేసి మళ్ళీ లంచ్ అది ప్రిపేర్ చేసేసి పెద్ద పాపకి ఏం కావాలో అన్నీ చూసేసుకొని చిన్నదానికి ఏం కావాలో అవన్నీ పట్టుకుని వెళ్ళిపోయేదాన్ని అనమాట. మధ్యలో నా కేరింగ్ కూడా నేను చాలా బాగా హ్యాండిల్ చేశాను. నేను అనుకున్నాను, బాబోయ్ ఇంత స్ట్రెస్ అవుతున్నాను, ఏమైనా హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బంది పడతానేమో అనుకుని. ఏమీ లేదు, నేను చాలా హెల్తీగా ఉన్నాను. అంటే ఇది జరిగి ఒక 2-3 డేస్ అయిపోతుందిలేండి, 3 డేస్ 4 డేస్ అలా అవుతుంది. అదన్నమాట విషయం. ఇంతకీ అసలు విషయంలోకి వెళ్ళిపోతే, నేను దీనికన్నా ముందు ఒకరోజు ఒక వీడియో పెట్టాను. నేను పాపని first day 10th board exam start అయ్యాయి CBSE వాళ్ళకి. సో ఫస్ట్ డే పాపని సెంటర్లో దింపేసి తర్వాత అక్కడే ఒక టెంపుల్, అనుకోకుండా ఒక పెద్ద అమ్మవారి టెంపుల్ నాకు కనబడింది. అఫ్కోర్స్ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. సో కనబడగానే వెళ్ళాను, అక్కడంతా బాగా చూసేసి ఎమోషనల్ అయిపోయాను. అప్పుడు దాకా డల్గా ఉన్న నేను చాలా స్ట్రాంగ్ అయిపోయాను అనమాట. ఆ స్ట్రాంగ్ ఎందుకు ఇచ్చిందా అమ్మవారు అని నేను అనుకున్నాను. సో ఇందుకోసమే అనమాట, నీకు ఒక చిన్న సమస్య ఎదురవుతుంది, సో దానివల్ల నీకు నేను స్ట్రాంగ్ చేస్తున్నాను అని అనిపించింది. ఆ వీడియో ఆల్రెడీ ముందున్నది, ఐ కార్డ్లో కూడా పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంది వీడియో. ఇంకా విషయంగా వచ్చేస్తే, ఈ నేను చేసిన పొరపాటు ఏంటి అంటే, నేను రెగ్యులర్గా పాప కొంచెం కుదురు ఉండదు, చిన్న పాప అటు ఇటు ఇటు అటు అలా తిరుగుతూ ఉంటుంది, ఎక్కువ హైపర్ యాక్టివ్ అనమాట. మంచిదే, అల్లరి పనులు ఏమీ చేయదు, కానీ ఎక్కువ యాక్టివ్గా తిరగడం వల్ల ఆమె తినే ఫుడ్డు ఒంటి పట్టడం లేదు, సన్నంగా ఉంటుంది. మా చిన్నమ్మాయిని చూడండి, చాలా సన్నంగా ఉంటుంది. ఆమె ఒక చోట కుదురుగా కూర్చోవడం మనం ఎక్కడ చూడలేం. ఒక టీవీ ముందు కూర్చోదు, ఒక మొబైల్ దగ్గర కూర్చోదు. అంటే ఇప్పుడు పిల్లల సంగతి చెప్తున్నాను. ఒక దగ్గర ఒక రూమ్లో ఒక దగ్గర ఏదో పని చేస్తూ కూర్చోదు, అలా ఆడుతా తిరుగుతా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. నిద్రపోయినప్పుడు మాత్రమే ఆమెను ప్రశాంతంగా చూడగలమన్నమాట. సో అందుకోసమని నేను ఏం చేశానంటే, ఆమెకి ఎప్పుడు కూడా దేవుడు కథలు, అమ్మవారు, నాకు అమ్మవారు అంటే ఎంత పిచ్చో నా వల్ల అనుకుంటే తనకు వచ్చేసింది. మా పెద్దమ్మాయికి అంత రాలేదు, కానీ చిన్న పాపకి అమ్మవారు అంటే చాలా ఇష్టం. అమ్మవారి వీడియోలు చూస్తుంది, అమ్మవారి గురించి వింటుంది, నేనేం చెప్పినా సరే అక్కడ ఆ ఒక్క విషయంలో కుదురుగా కూర్చుంటుంది అనమాట. సో అమ్మవారంటే ఇష్టం కదా అని ఎప్పుడు కూడా నైట్ పడుకునేటప్పుడు కూడా తనకి అమ్మవారి కథలు, స్టోరీలు ఇవన్నీ చెప్తూ అలా మాట్లాడుకుంటూ ఇద్దరం నిద్రపోతాం నైట్ టైము. చాలా బావుంటది. అంటే అలా చెప్పిన అమ్మవారి గురించి చెప్పినన్ని రోజులు కూడా ఏ రోజు తనకేమీ <chuckles> అవ్వలేదు. అంటే చాలా యాక్టివ్‌గా చాలా ఇంకా మరుసటి రోజు ఇంకా బావుండేది. రోజు రోజుకి అమ్మవారి మీద భక్తి పెరుగుతా ఉండేది. అయితే తనకి అమ్మవారంటే ఎంత ఇష్టమో కొద్దిగా ఈ పిల్లలు కొద్దిగా చీకటన్నా, ఇయన్నీ అమ్మో! ఎవరైనా ఏదైనా భయపెడితే అదిగో అక్కడ ఏదో నీడ కనిపిస్తుంది, ఇలా అనిపిస్తుంది అని అన్నా కూడా పిల్లలు భయపడతారు కదా! ఈమెకి మరీ భయం అనమాట. అంటే ఎలా అంటే ఉంటే అటు అయినా ఉంటది, లేదా ఇటైనా ఉంటది. సో, అది చాలా భయం. చీకటన్నా ఏదైనా అనుకోకుండా ఎవరైనా సడెన్‌గా వచ్చినా కొద్దిగా భయపడతా ఉంటది. సో, ఈ భయపడుతుంది కదా అని ఈ భయం విషయంలో తనను కంట్రోల్ చెయ్యాలంటే భయపడుతుంది కదా! సో, ఇది మనం యూజ్ చేసుకుందాం, ఈమె కుదురుంగా ఉండట్లేదు అనేసి నేనేం చేశానంటే, కొద్దిగా అదిగో అక్కడ ఏదో కనిపిస్తుంది. మా పెద్ద పాప నేను ఇద్దరం కలిసి చేసాం ఈ పని. అగో అక్కడ ఎవరో కనిపిస్తున్నారు, ఇక్కడ ఎవరో కనిపిస్తున్నారు ఇంట్లో, మా ఇంట్లో అని అనేసరికి ఆమె నిజంగానే నమ్మేసిందండి చిన్న పాప. నేనేం చెప్పినా నమ్ముద్ది ఆమె, నా మాట వింటదనమాట. నేను నమ్మేసింది. నేను ఊరుకోవాలి కదా! అక్కడితో ఒక రోజు, 2 రోజులు ఏడిపించి ఊరుకోవాలి కదా! వరుసగా 3 రోజులు ఏడిపించి వదిలేశాను. వదిలేసరికి అది మనసులో పెట్టేసుకొని, ఆ పాప బెంగ పెట్టేసుకొని ప్యానిక్ అటాక్ వచ్చేసిందండి మా చిన్నమ్మాయికి. ఇంతకీ ఏం జరిగిందనేది కూడా నేను చెప్పలేదు కదా! ప్యానిక్ అటాక్ వచ్చేసింది. అది ఏంటి ప్యానిక్ అటాక్ అసలు యాక్చువల్లీ ఏంటి అంటే, మనకి ఎప్పుడైనా ఏదైనా సడన్ న్యూస్ విన్నా, దేనికైనా భయపడినా మనకి గుండెలో చూడండి కరుక్కుమన్నట్టు అనిపిస్తుంది కదా! అది కంటిన్యూగా ఉన్నదనుకోండి, ఆ బాధ అంటే ఆ భారం మనసులో కరుక్కుగా ఉండడం, మనసులో కంటిన్యూగా ఉంటే అది ప్యానిక్ అటాక్‌లా మారిపోయి ఎగ ఊపిరి అంటారు కదా! ఎగ ఊపిరిలాగా, ఆయాసంలాగా, అంటే సాచురేషన్స్ బాగుంటాయి, ఆక్సిజన్ లెవెల్స్, హార్ట్ బీటు అంతా బాగానే ఉంటుంది, కానీ వాళ్ళకి ఊపిరి అందదు. సో దాన్ని ప్యానిక్ అటాక్ అంటారు. సో అలా వచ్చేసింది అనమాట. అలా వచ్చేసి ఇండైజెషన్ ప్రాబ్లం లాగా వచ్చేసింది అనమాట. సో దాన్ని బట్టి ఆమె చాలా ఇబ్బంది పడింది. ఏడుపు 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 కంటిన్యూగా ఏడుస్తూనే ఉంది. 2 డేస్ అలా ఏడుస్తూనే ఉంది. మేము ఇంక తట్టుకోలేకపోయాము. వాళ్ళ డాడీ కానీ నేను కానీ తట్టుకోలేకపోయాము. ఇప్పుడు వాళ్ళ డాడీకి కూడా తెలీదు నేను ఇలా చేశానని. ఇప్పుడు ఈ వీడియో చూస్తే తెలుస్తుందేమో. ఆ తర్వాత అలా వచ్చేసింది అనమాట. అప్పటికి డాక్టర్స్ అంటున్నారు ఆమెను చూసి, ఇప్పుడు డాక్టర్స్కి అన్నీ తెలిసిపోతాయి కదా, వాళ్ళు ఏంటంటే అంటున్నారు, లేదు ఈ అమ్మాయి దేనికో భయపడింది, దేనికో భయపడింది అని చాలా పదే పదే అంటుంటే నాకు మనసులో ఇది ఉంది, నేనే ఇలా చేశాను అనేసి. కానీ చాలా బాధపడ్డానండి నేను. నిజంగా ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయను, నా వల్ల అసలు ఇలాంటి పొరపాటు మా చిన్న పాపకే కాదు ఎవరికి కూడా అది జరగకూడదని నేను కోరుకుంటాను. అయితే వెంటనే తగ్గిపోయిందిలేండి, పెద్ద ఇబ్బంది ఏం పడలేదు. ఒక రోజే ఇబ్బంది పడింది, తర్వాత వెంటనే నార్మల్ ట్యాబ్లెట్స్, ఓరల్ ట్యాబ్లెట్స్ వేస్తే తగ్గలేదు, కానీ ఈ ఐవి పెట్టగానే వన్ డోస్కే తగ్గిపోయింది. సో దీన్ని బట్టి నాకు బాగా అర్థమైన కొన్ని విషయాలు ఏంటి అంటే, మనం పాజిటివ్గా ఉంటే పాజిటివ్ విషయాలే జరుగుతాయి, పాజిటివ్ మాటలు మాట్లాడితే పాజిటివే జరుగుతుంది, నెగిటివ్ స్ప్రెడ్ చేస్తే మనకి నెగిటివే జరుగుతుంది. ఇప్పుడు నేను రోనీకి దేవుడు అమ్మవారి గురించి కథలు చెప్పినప్పుడు, అమ్మవారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు తను యాక్టివ్గా ఉన్నది కానీ ఆరోగ్యంగా ఉన్నది కానీ ఏ రోజు సిక్ అవ్వలేదు. ఎప్పుడైతే ఈ నెగిటివ్ అంటే ఈ నెగిటివ్ వైబ్ వచ్చే మాటలు మాట్లాడానో ఒక్క 2 డేస్కేనండి పాప ఎలా అయిపోయింది బెంగెట్టేసుకొని. సో నాకు ఒక రకంగా ఇది బుద్ధి వచ్చింది. నేను చేసిన చిన్న పొరపాటు వల్ల పాప మెయిన్ డబ్బులు కొద్దిగా ఎలాగోలా పోతాయి. ఏంటి మన చేతిలో డబ్బులు పోవాలని రాసిపెట్టుంటే ఎలాగైనా పోతాయి. కాకపోతే పాప బాగా సఫర్ అయిందని నేను నా మీద నాకే చాలా చిరాకు వచ్చింది. It's okay. ఏంటంటే కాలం అప్పుడప్పుడు పరీక్షలు పెడతా ఉంటుంది అన్నమాట మనకి. పరీక్షలు పెడుతూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. మనం ఎంత స్ట్రాంగ్గా ఉండగలము అనేసి మనలో శక్తిని మనకే తెలిసేలా చేస్తుందండి. సో నాకు ఇది ఒకటి రిపీట్ ఇది అనిపించింది. ఇంకా మా చిన్నదానికి కూడా బుద్ధి వచ్చింది. ఇక మీదట ఇంకా ఆమె ఇంకొకటి ఆమె చిప్స్ ఒకటి తిన్నదండి. చిప్స్ కొద్దిగా స్పైసీ ఫుడ్ ఎక్కువగా తిన్నది ఆ 2 రోజుల్లోని. సో దాన్ని బట్టి ఇంకా ఆమె చిప్స్ ఇంక జీవితంలో నేను ముట్టుకోనమ్మా అనేసింది. అంతలా తనకు బుద్ధి వచ్చింది. అఫ్కోర్స్ తనకి నాకు ఇద్దరికీ బుద్ధి వచ్చింది. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ పాప కోసమని క్యారేజ్ ప్యాక్ చేసేసాను. ఎందుకంటే మధ్యాహ్నం 12 కల్లా నేను పాపకు ఫుడ్ పెట్టేయాలి. సో ఈ లోపలే నేను ఇంటి పని వంట పని చేసేసుకున్నాను. ఆ తర్వాత మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఇంకా నేను ఫుడ్ తినేసి ఇంక మళ్ళీ పాప ఈవినింగ్ నైట్ వరకు అంటే మళ్ళీ నైట్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ పెడుతున్నాను నైట్ టైము. ఆ నైట్ డిన్నర్ పెట్టేంత వరకు కూడా నేను పాపతో ఉండాలి కదా. అందుకని నేను ఫుడ్ తినేసాను అనుకోండి ఇంకో పని అయిపోద్ది, ఒక పెద్ద పని అయిపోద్ది. అలాగే నా కోసం ఈవినింగ్ స్నాక్స్ కోసం కొద్దిగా ఆకలి వేస్తుంది కదా, సో ఆ వీక్నెస్ ఉండకూడదు అనేసి నేను డ్రై ఫ్రూట్స్ కూడా బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఫుడ్ తినేస్తున్నాను. ఇంకా మధ్యలో ఆయన ఒక పక్క ఆయన ఆఫీస్ వర్క్ అంటే ఆయన బిజినెస్ ఆ పనులు ఉంటాయి కదండి. ఆయన కూడా 24 అవర్స్ అలా మాతోనే ఉండలేరు, అలాగా ఇంట్లో కూడా ఉండలేరు కదా. ఆయన పనులు ఆయనకు ఉంటాయి. అనుకోకుండా కరెక్ట్గా మేము ఇలా హాస్పిటల్లో ఉన్నప్పుడే ఆయన బిజీ అయిపోయారు. సో నేను బాగానే హ్యాండిల్ చేశానండి, చాలా బాగానే కాదు చాలా బాగా హ్యాండిల్ చేశాను, ఎవరు హెల్ప్ తీసుకోకుండా. మా కజిన్ అన్నాడు, నువ్వు బావగాని వెళ్ళిపోతే ఒకవేళ హాస్పిటల్లో నేను ఉండాల్సి వస్తే చెప్పు, నేను వచ్చి ఉంటాను అనేసి. సరే అన్నయ్య, మరీ అర్జెంట్ అయితే నేను చెప్తాను అనేసి చెప్పాను. కానీ అన్ని అవసరం కూడా మ్యాక్సిమం పడకుండా ఉందామనేసి చూసి నేనే మేనేజ్ చేసేసుకున్నాం ఇద్దరమున. ఆయన నేను కొద్దిగా పాపకు కూడా సపోర్ట్ చేసింది, పెద్ద పాప కూడా సపోర్ట్ చేసింది. సో ఇప్పుడు ప్యాక్ చేసేసుకొని నేను అన్నం తినేసి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాను. ఇంతకీ ఇది ఏ హాస్పిటల్ అంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి ఈ సార్ ఒకసారి ఉన్నారండి, శేషగిరి గారని, ఆర్కే ఓమ్ని హాస్పిటల్స్. ఆయన ఎక్కడో జగదంబాలో ఉండేవారు స్టార్టింగ్లోని, చిన్న క్లినిక్లా పెట్టుకొని ఇప్పుడు అది చాలా పెద్ద హాస్పిటల్ చేశారు ఆయన. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పిల్లలిద్దరికీ ఆయనే. పిల్లలిద్దరికి చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఏమొచ్చినా సరే ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తానమాట. నేను అన్నాను, నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు కొద్దిగా బాగా రెడీ అయిపోనన్నా, అంటే రెడీ అవ్వంటే వాళ్ళ డాడీకి అప్పచెప్పాను, కొద్దిగా స్నానం చేయించేయండి, హాస్పిటల్లో హీట్ వాటర్ ఉంటుంది కదా, స్నానం చేయించేయండి అని అంటే ఆయన అసలు ఏమీ చేయించలేదు. మగవాళ్ళకి ఏం తెలుస్తుంది. సో ఇంక తర్వాత ఏంటి ఇలా ఉన్నావని దబలాడాను. లేదమ్మా అవ్వలేదు అని అనేసరికి ఇంక ఊరుకుంది. ఫస్ట్ అయితే ఫుడ్ తినేసి తర్వాత నేను ఫ్రెష్ చేస్తాను అని చెప్పాను. సో ఇక్కడ నేను తనకి ఫుడ్ పెట్టేస్తున్నాను. అప్పటికే ఐవి ఆపేశారులేండి, మొత్తం మెడిసిన్ అంతా అయిపోయిందంట. సో ఆపేశారు, అమ్మయ్య అనుకున్నాము. ఇంకా మేము అంటే ఇది కొంచెం ఈ హాస్పిటల్లో కొద్దిగా ఎక్స్పెన్సివే అండి చెప్పాలంటే, మరీ పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు, అలాగనే నార్మల్గా తక్కువ రేట్లు కూడా ఏమీ ఉండదు. అందుకనే జనరల్ వార్డే తీసుకున్నాం. జనరల్ వార్డ్ అయినా కూడా చాలా నీట్గా ఉంటుంది ఇది. ఈ రూమ్లో అవి కూడా మీరు చూస్తే అట్మాస్ఫియర్ అంతా చూస్తే కూడా తెలిసిపోతుంది. మెయిన్ ట్రీట్మెంట్ అది చాలా బేగా రికవర్ అవుతారు పేషెంట్స్. చాలాసార్లు నా ఒక్కదానిదే కాదు, చాలామంది ఇది గమనించాను, చాలా తొందరగా రికవర్ అవుతున్నారనమాట. బాగా అనిపిస్తుంది. కాకపోతే మనీ కొంచెం ఒక్క పిసర ఎక్కువ అనమాట. సో అందుకనే మేము జనరల్ వార్డ్ తీసుకున్నాం కదా, సో పెద్ద బిల్ ఏం అవ్వలేదు. కానీ పాప సఫర్ అయ్యింది. ఇంక తనకి బాగా మెత్తగా మెదిపేసాను అనమాట. అన్నం మెత్తగా మెదిపేసేసి చారు వేసేసాను. ఈ స్పైసెస్తో చేసిన, స్పైసెస్ కూడా కాదు, ఈ ధనియాలు, వాము, జీలకర్ర వేసిన చారు చేసేసాను. కొద్దిగా బెండకాయ కూర ఇచ్చాను. పాపకి బరబటి కూర అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ బరబటి కూర తినకూడదు, ఈజీగా డైజెషన్ అవ్వదు కదా, తినకూడదు. కానీ ఎందుకో నాకు అంటే తల్లి మనసు ఆగదు కదా, పిల్లలకి ఏదైనా ఇష్టమైనది వండితే పెట్టాలని అనుకుంటాం కదా, అందుకని కొంచెం ఒక్క స్పూన్ బరబటి కూర, కొద్దిగా ఎక్కువ ఈ బెండకాయ కూర, చారన్నం పెట్టేసాను అనమాట. నాకు ఇంకో విషయం ఏంటి అర్థమైందంటే, మ్యాక్సిమము చిన్న చిన్న విషయాలైనా పెద్ద పెద్ద విషయాలైనా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమము ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మన ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేసుకుంటే మనకి ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ అండి. నిజంగా చెప్తున్నాను, ఏదో ఒక తెలియని సాటిస్ఫాక్షను, మనల్ని మనం స్ట్రాంగ్ అవుతాం, చేసుకోవడం కాదు, స్ట్రాంగ్ అయిపోతాం ఆటోమేటిక్గా. ఓకే, ఏ సిచ్యువేషన్ అయినా మనం హ్యాండిల్ చేయగలుగుతున్నాము అనే ఒక శక్తి వస్తుంది, కొత్త శక్తి వస్తుంది అనమాట. సో ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగే డిశ్చార్జ్ ఇచ్చేసారు. ఇంకా అందుకే ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టి మళ్ళీ పాపని హాస్పిటల్లోని స్నానం చేయించాలి అని అనుకోలేదు. సో ఈవినింగ్ డిశ్చార్జ్ ఇచ్చేసారు, ఐవి తీసేసారు. పాపం చెయ్యి చాలా నొప్పి వచ్చేసిందండి నా కూతురికి. పాపం ఎంత బాధపడిందో చాలా అది తీసిన తర్వాత. ఏం లేదు నాన్న తగ్గిపోద్ది అనేసి అన్నాను. ఇంక ఇంటికి వచ్చినంటే 2 బకెట్ల నీళ్లతోటి వేడి వేడి నీళ్ళు స్నానం చేసేసరికి దెబ్బకి పడుకుండిపోయిందండి పాపం కూతురు, నా చిన్న కూతురు. ఇగో చేతికి ఇంకా మచ్చలు అవన్నీ ఉన్నాయి. ఇంకా పడుకుని పోయి తర్వాత ఫ్రెష్ అయిపోయింది. సో ఇప్పుడు తను ఇప్పుడు ఇంకా నార్మల్గా ఉంది. కాకపోతే ఇంట్లో ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మేము.
సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాబాయ్.